చిరువ్యాపారుల జీవితాల‌తో చెల‌గాటాలొద్దన్నబీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం విన‌య్ భాస్కర్ అన్నారు.
ఇప్పుడు రాజన్న లాంటి ప్రెస్ వాళ్ళు ఉన్నారు, ఏం అధైర్యపడకండి, ఎవరికి భయపడ
మీకు మాకు న్యాయం చేదాకా మీరు ఎక్కడ
ఖచ్చితంగా వస్తాము.
మాకు ఎక్కడో జాగా చూపించి ఏ మూలకైతే మేము బతకలేమండి.
వినమ్మా వినమ్మా మీకు అక్కడ బస్ డిపో దగ్గర మార్కెట్ అంటారు కదా, అప్పుడు కేసీఆర్ అది కూడా కట్టించాడు, అది ఇంకా పూర్తి కాలే. అక్కడైతే అక్కడ వాళ్ళే ఉంటారు, మీకు ఎక్కడ ఉంటారు?
అవును,
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ పబ్లిక్ ఉంటే అక్కడ మార్కెట్ ఉంటుంది.
అటు కుమార్పల్లి మార్కెట్ ఉన్నది, ఇటు ఎల్ఐసి మార్కెట్.
ఇక్కడ
ఈ ఏరియాలో ఎక్కడ ఉన్నది అన్న?
లేదు,
మేము ఎవరికి డిస్టర్బ్ లేకుండా మధ్యలోనే ఉన్నాం కదా.
ఈ ఏరియాలో లేదు, మాకు మధ్యలో ఉన్నది.
ఎక్సైజ్ కాలనీ రైతు బజార్ పెట్టించు, బాల సముద్రంలో అక్కడ కట్టిస్తున్నాము. అప్పుడు గత కేసీఆరే కట్టించాడు, ఈ ప్రభుత్వం కాదా, కేసీఆరే కట్టించాడు. ఇవన్నీ చేస్తారు, అక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు.
సార్ ఇక్కడ ఒకటి ఒక్క విషయం సార్, ఇక్కడ ఒకటి ఓన్లీ కూరగాయలే లేవు సార్. బట్టలు ఉన్నాయి, బట్టల షాపులు, చిన్న చిన్న బట్టలు అవి ఉన్నాయి సార్. అవి ఉన్నాయి పక్కన మేము నేను జొన్న రొట్టె జొన్న రొట్టె చేస్తాం, చిరు వ్యాపారం.
అంతా చిరు వ్యాపారంలో అంటే మేము చెప్తా మీరు పోండి అన్నారు. వచ్చే వరకే కథం ఇవంతా చీల్చిండు, తీసేసిండు పోలీసు వాళ్ళు, ఇదంతా మేలేసిండు. అప్పుడు ఒక్కొక్కరము పది పదివేల కూరగాయలు తెచ్చుకున్నాము. ఆవు కొడితే పదివేల కూరగాయలు తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాడు పెట్టుకున్నాక తీసేస్తంటే ఎందుకన్నా సార్ గిట్ల తీసేదంటే మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది, ఇవన్నీ మీరు తీసేయాలి అని అంటే మీరు పోలీస్ స్టేషన్ పోయి తెచ్చుకోపోలే అమ్మ, ఫోన్ చేసి చెప్తే మేము ఆగుతాం, అప్పటిదాకా మేము ఆగమంటే మరి మేము పోయినాక తీసేస్తారు కావచ్చు అంటే లేదు లేదు మేము ఇక్కడనే ఉంటాం, మీరు పోండి అంటే మేము అన్నీ వదిలేసి అక్కడికి పోయినాం.
మేము ఇక్కడనే ఉంటామని మొత్తం
పోయే వరకు కథ మేము పోయొచ్చే వరకు మొత్తం కప్పు కప్పు చేసి జేసీబీ తోటి మొత్తం కూరగాయలు అన్ని, బట్టలు, కూరగాయలు, ఆ డబ్బాలు అన్ని ఆగమగం చేసిండు.
జేసీబీ తోటి మొత్తం బట్టల కానుంచి బట్టలు కూడా అక్కడ ఏమన్నారు అన్నీ చెప్పదు.
ఆడిపోతే ఎవరమ్మా మీరంతా ఎవరు అని అంటే ఇట్లా మేమంతా కూరగాయలు చిరు వ్యాపారం చేసుకుంటున్నాం చౌరస్తాలంటే అవన్నీ ముచ్చట్లు చెప్పకు, మీరందరు తీసేయాలి, మీరందరు వచ్చారు, వీళ్ళందరి మీద కేసు అయ్యిరా, వీళ్ళందరినీ లోపడేయాలి, కేసు అయ్యి వీళ్ళ మీద అని అని చెప్పిండు.
మీ మీద పిటిషన్ రాసి మీద కేసు రాయండి, లోపటేయరా లోపటేయండి రా.
చెప్తే గట్టెందుకు మాట్లాడతారు సార్, కొంచెమన్నా ప్రజలు అన్నప్పుడు.